మహాత్మాగాంధీ వర్ధంతి సందర్భంగా rajannasiricilla జిల్లా రుద్రంగి మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ గ్రామ శాఖ అధ్యక్షుడు సామ మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో గాంధీజీ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం కాంగ్రెస్ పార్టీ నాయకులు మాట్లాడుతూ నేటి యువత గాంధీజీ మార్గంలో నడవాల్సిన అవసరం ఎంతైనా ఉందని పేర్కొన్నారు. శాంతి, అహింస మార్గాలే విజయానికి నాంది పలుకుతాయని పేర్కొన్నారు. దేశానికి స్వతంత్రాన్ని తీసుకురావడంలో కీలక భూమిక పోషించిన గొప్ప వ్యక్తి గాంధీజీ అని కొనియాడారు. గాంధీజీ కళ్ళకన్న రామరాజ్య స్థాపన కోసం కాంగ్రెస్ పార్టీ కృషి చేస్తుందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో మండల ఉపాధ్యక్షులు తర్రే మనోహర్, బీసీసీఎల్ మండల అధ్యక్షులు Gandi Narayana, DCC fisheries chairman Sirikonda Ravinder, DCC కార్యదర్శి తర్రే లింగం, నాయకులు పల్లి గంగాధర్, ఎర్రం గంగా నరసయ్య, మడిశెట్టి అభిలాష్ తదితరులు పాల్గొన్నారు.
ఈ విగ్రహం తెస్తే ఏడ పెడతావు అన్న? అది కాదు, మళ్ళీ కొత్త పెడితే నీకు అది కాదు, సెట్ కాదు. పెట్టుకుంటే గక్కన.
సాధిద్దాం, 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 సాధిద్దాం. రోజు రుద్రంగి మండల కేంద్రంలో శ్రీ మహాత్మా గాంధీ గారి వర్ధంతిని కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. మహాత్మా గాంధీ గారు దేశ స్వతంత్రంలో ఎంతో ముఖ్య పాత్ర వహించిన వ్యక్తి. అలాంటి వ్యక్తి ఈ వర్ధంతిని ఈరోజు జరుపుకోవడం మనందరూ అతని అడుగుజాడలో నడుస్తూ అతన్ని స్ఫూర్తిగా తీసుకుంటూ మున్ముందు మంచి మంచి కార్యక్రమాలు చేసుకుంటూ ఏదైనా అహింసతోటి ముందుకోవాలని కోరుకుంటూ ముగిస్తున్నాం.
ఈ మండల కేంద్రంలో ఈరోజు గాంధీ వర్ధంతిని ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా అహింస మార్గంలో నడవకుండా ప్రతి ఒక్కళ్ళు శాంతియుతంగా చక్కటి వాతావరణం నెలకొనడం కోసం, సార్వభౌమాధికారాన్ని కాపాడడం కోసం, భారతదేశ వ్యవస్థను రూపురేఖలు మార్చడం కోసం అనేక రకాలుగా కృషి చేసిన వ్యక్తి, ఏకైక వ్యక్తి ఎవరంటే గాంధీ మహాత్ముడు. కాబట్టి అందుకే ఇవాళ ఆ మహనీయుని బాటలో నడవడం కోసం ప్రతి ఒక్కరు అతని విధానాలను అనుసరించి మున్ముందుకు దేశ ప్రతిష్టను కాపాడే విధంగా ప్రతి ఒక్కరు భాగస్వాములు కావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదేవిధంగా ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు.